కందుకూరి వీరేశలింగం పంతులు జయంతిని తెలుగు నాటకరంగ దినోత్సవంగా జరుపుకోవడం తెలుగు వారందరి భాగ్యమని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. తీయందనాల తెలుగువారి పద్యానికి ప్రపంచ దేశాలలో ఎంతో పేరుంది. అటువంటి తెలుగు నాటక రంగానికి కృషి చేసిన ఆరాధ్యుడు సంఘ సంస్కర్త వీరేశలింగం పంతులు జయంతిని తెలుగు నాటక రంగం దినోత్సవంగా జరుపుకుంటున్నామని రాయలసీమ రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా మంగళవారం Tirupati కొత్తపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రంగస్థలం నటులు D Munikrishnareddy, doctor Amuri Subrahmanyam, Pudi Kesavalareddy, N Venkataswamulu Veeresalingam Pantulu అవార్డులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో రంగస్థలం కళాకారుల ఐక్యవేదిక అధ్యక్షులు Kothapalli Muniratnam, K N Raja, Ponnala Jejireddy, R M S Bhaskar, Amuri Muniratnam Achari, Tondamanati Subrahmanyam Reddy, K Nadhamun Reddy, P Munisubramanyam, Kothapalli Shankaraiah, Venkatramaiah, B V Kesavarao, O Chandrababu Naidu, T V serial నటీమణి రజని, రంగస్థల కళాకారులు పాల్గొన్నారు.
తెలుగు నాటక రంగ దినోత్సవ వేడుకలు ఈరోజు రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ తెలుగు నాటక రంగ దినోత్సవం వచ్చింది ముఖ్య కారణం మన సంఘ సంస్కర్త, తెలుగు నాటక రంగ పితామహులు కందుకూరి వీరేశలింగం పంతులు గారి జయంతినే ఈ నాటక రంగ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. ఈరోజు నాటక రంగ దినోత్సవం సందర్భంగా Tirupati లో నాటక రంగంలో వివిధ వేషధారణలు వేసి అందరి మన్ననలు పొందిన నలుగురు కళాకారులను ఈరోజు మేము ఘనంగా కందుకూరి వీరేశలింగం పంతులు పురస్కారంతో సత్కరించుకున్నాము. ముఖ్యంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారు సంఘ సంస్కర్త, బాలికలకు విద్య అవసరమని చాటి చెప్పిన మహానుభావుడు. ఆయన తెలుగు నాటక రంగాన్ని మొట్టమొదట ప్రవేశపెట్టారు. అలాంటి మహానుభావుడు జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాము. తెలుగు నాటక రంగ దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ జరుపుకోవాలి.